Hello people, welcome back to Hasmitha Madhu channel. Recent టైంలో చాలామంది సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు ఛానల్లో. అందరికీ చాలా చాలా thanks. ప్రాపర్గా ఇంట్రొడక్షన్ ఏమి ఇవ్వలేదు ఏ వీడియోలోనూ, అందుకే ఇప్పుడు ఇంట్రొడక్షన్ చేద్దాం అనిపించి చేస్తున్నా. నా పేరు హస్మిత, నా హస్బెండ్ నేమ్ వచ్చి మధు. మా హస్బెండ్ ఊరు వచ్చి ఇండియాలో హైదరాబాద్. నా ప్లేస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కలికిరి టౌన్ పక్కన విలేజ్. మా హస్బెండ్ 2016లో ఖతార్కి అయితే వెళ్ళారు. నేను మ్యారేజ్ తర్వాత 2021లో అయితే ఖతార్కి వెళ్ళా. తర్వాత తజికిస్తాన్ కంట్రీకి మా హస్బెండ్కి డెప్యూటేషన్ బేసిస్ మీద షిఫ్ట్ అయ్యాం. ఈ 2024 జూన్లో తజికిస్తాన్కి షిఫ్ట్ అయ్యాం మేము. ఇంక ఈ వీడియోలో మేము తజికిస్తాన్లో ఉంటున్న ఫ్లాట్ టూర్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా, చూసేద్దాం రండి. ఇది main entrance door. Main door నుంచి ఎంటర్ అవ్వగానే ఇది అన్ని రూమ్స్కి కనెక్ట్ అయ్యే రూమ్, కామన్ ఏరియా. ఇది వచ్చి షూ ర్యాక్ ఇలా ఇచ్చారు. ఇంకా హ్యాంగర్స్ ఇవి మామూలు వింటర్లో కోట్స్ హ్యాంగ్ చేసుకోవడానికి ఇవన్నీ అన్నమాట. హ్యాంగర్స్ ఇక్కడ ఇచ్చారు. పైన ర్యాక్. ఈ సామాన్ మొత్తం ఓనర్దే. ఇక్కడ వైఫై రూటర్ ఇచ్చారు అనమాట. ఇదే ఇంకా ఈ రూమ్ గురించి. ఇది మొత్తం అన్ని రూమ్స్కి కనెక్టింగ్ ఏరియా అనమాట. ఇంక ఇలా వస్తే రైట్ సైడ్ ఇది ఈ రెండు బాత్రూమ్స్. ఇది హాఫ్ బాత్రూమ్, అది ఫుల్ బాత్రూమ్. వాషింగ్ మిషన్ మొత్తం ఇందులో ఇచ్చారు. ఇది జస్ట్ ఇలా నార్మల్ ఉంటుంది అంతే, స్పెషల్ ఏమి ఉండదు. ఇలా స్ట్రైట్గా వస్తే ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది 2 బెడ్రూమ్ హౌస్. ఇంకొకటి ఇక్కడ ఈ తజికిస్తాన్లో 1 BHKని 2 రూమ్ హౌస్ అంటారు, 2 BHKని 3 రూమ్ హౌస్. హాల్ కూడా ఒక రూమ్గా అనుకుంటారనమాట అలా. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్. ఇందులో ఏసీ ఏమి ఉండదు. ఒక చిన్న బేసిక్ డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఇచ్చారు. ఇంక ఇది స్లైడింగ్ డోర్ వార్డ్రోబ్. ఈ చిన్నదే. ఇందులో నాది నితీష్ది బట్టలు పెట్టుకున్నా. ఇంకా మధుది హాల్లో ఇంకొక వార్డ్రోబ్ ఇచ్చారు, అందులో పెట్టుకుంటాడు. కింగ్ సైజ్ బెడ్ ఇది. యాక్చువల్గా ఈ బెడ్లో ఉన్నింది బెడ్, మేమే కొంచెం అలా మూవ్ చేసాం, ఎందుకంటే నితీష్ నిద్రలో దొర్లుతూ ఉంటాడు కదా, పడతాడని. ఇంక ఇది బ్లాంకెట్స్ మొత్తం ఓనర్ వాళ్ళే ఇచ్చారు. ఈ పిల్లోస్, ఈ పిల్లో కవర్స్, ఈ మొత్తం బెడ్షీట్స్ ఇవన్నీ ఓనర్వే అనమాట. ఇంక ఈ రూమ్కి ఏసీ లేదు కదా, అందుకే ఈ టేబుల్ ఫ్యాన్ ఒకటి ఇచ్చారు. ఇంక ఈ కర్టన్స్, ఇది విండో ఉంటుంది. మేము ఇది బ్లాంకెట్ కవర్ చేసాం ఇందులో, ఎందుకంటే నైట్ టైం ఎక్కువ లైటింగ్ వస్తుంది, నితీష్ పడుకోవట్లే, అందుకని బ్లాంకెట్ ఇక్కడ ఒకటి కట్టేసినాం. ఇంక ఇక్కడికి వస్తే ఇది హీటర్. ఇక్కడ అన్ని రూమ్స్లో ఈ హీటర్ మాత్రం కంపల్సరీ ఉంటుంది, ఎందుకంటే వింటర్లో ఇది అవసరం కాబట్టి ఇక్కడ హీటర్. ఈ బెడ్రూమ్లో కూడా ఒక టీవీ ఇచ్చున్నారు ఇక్కడ, కానీ మాకే వద్దని చెప్పి మేము ఇది తీసేసి వేరే రూమ్లో పెట్టేసాం. ఇలా వస్తే ఈ రూమ్లో ఇలా ఒక మిర్రర్ ఇచ్చారనమాట. ఎంటర్ అవుతానే ఈ మిర్రర్ ఉంది. ఇంకా ఇది మొత్తం కాంక్రీట్ వాల్స్, ఇవన్నీ పార్టీషన్ ఏం కాదు, కానీ పైన ఒక వాల్ పేపర్ స్టిక్ చేశారు. మొత్తం కాంక్రీట్ వాల్స్ ఇవన్నీ. నెక్స్ట్ ఈ బాటిల్స్ అన్ని ఎందుకు ఇన్ని ఇన్ని పెట్టుకున్నారని చూస్తున్నారా? ఈ యాక్చువల్గా ఇక్కడ పవర్ కట్స్ ఉంటాయి. మేము 3 మంత్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. ఈ 3 మంత్స్లో 2 టైమ్స్ అయితే పవర్ కట్ ఉండింది. పవర్ కట్ ఉంటే వాటర్ రాదు, ఇంకా స్టవ్ కూడా మొత్తం ఎలక్ట్రికే, ఏది పని చేయదు అనమాట. అందుకని వాటర్ స్టోర్ చేసి బాత్రూంలో పెట్టుకోవాలి ఎప్పటికన్నా అవసరం ఉన్నప్పుడు. అందుకని ఈ బాటిల్స్ అన్నీ ఇలా పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇలా వస్తే సెకండ్ బెడ్రూమ్ ఇది. ఈ బెడ్రూమ్లో 2 సింగిల్ కాట్ బెడ్స్ అయితే ఇచ్చారు. ఇలా కిందనే స్టోరేజ్ ర్యాక్స్ కూడా ఉన్నాయి ఈ బెడ్కి. టూ బెడ్స్కి ఇలా స్టోరేజ్ ర్యాక్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడ ఈ వాల్ పేపర్ అయితే ఈ రూమ్కి మాత్రం సపరేట్ ఉంది. ఇంకా ఇల్లు మొత్తం ఒకటి ఉంది, ఈ రూమ్కి మాత్రం ఇలా వాల్ పేపర్ ఇచ్చారు. ఇంకా అదేమో విండో, అటు సైడ్ విండో. ఇది వ్యూ మా ఫ్లాట్ నుంచి. మేము 14th ఫ్లోర్లో ఉంటాం. ఇక్కడ నుంచి సద్బర్గ్ ప్లాజా నేను ముందు వీడియోస్లో కూడా చెప్పా కదా, ఇదే ఒక షాపింగ్ ఏరియా అనమాట. తర్వాత ఇలా వస్తే ఈ లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఉంటుంది. ఈ కిచెన్ మాకు స్మాల్ చిన్నదే ఇచ్చారు, అంత స్పేషియస్ ఏం లేదు. యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళు కేరళ వాళ్ళు ఒక ఫ్యామిలీ ఉన్నారన్న కదా ఈ అపార్ట్మెంట్లోనే, వాళ్ళది 1 BHK flat అనమాట. సేమ్ ఏరియా సేమ్ ఇంతనే, కానీ మాది 2 ఇంకొక బెడ్రూమ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి అన్ని చిన్న చిన్న రూమ్స్ అయ్యాయి. వాళ్ళ మొత్తం స్పేషియస్గా ఉంటుంది అనమాట, హాల్ బెడ్రూమ్ మొత్తం. ఇంకా ఇలా వస్తే ఇది వచ్చి రెఫ్రిజిరేటర్, ఇది పైన ఫ్రిడ్జ్, కింద ఇది వచ్చి ఫ్రీజర్. ఇది బెడ్రూమ్కి సైడ్ టేబుల్ ఇచ్చారు. ఇంకా మేము బెడ్రూమ్లో ఎలాగో యూజ్ చేయం కాబట్టి ఒకటి కిచెన్లో ఇలా యూజ్ చేసుకుంటున్నా, వాటర్ can, ఇంకా అది వెనక బియ్యము అది పెట్టుకున్నా. ఇంకా ఇంకో సైడ్ టేబుల్ వచ్చి హాల్లో పూజ గదిగా యూజ్ చేసుకుంటున్నా. ఇంక ఇలా వస్తే ఇది కబోర్డ్స్, యూటెన్సిల్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి. నేను ఇది సామాన్ అయితే ఏం కంటైనర్స్ ఇవన్నీ ఏం పెద్దగా కొనలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత. మొత్తం ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవే యూజ్ చేసేసుకుంటున్నా. హాఫ్ కేజీ ప్యాకెట్స్ దొరుకుతాయి అన్నీ, అవే యూజ్ చేసేసుకుంటున్నా. ఇంకా పైన ర్యాక్ ఇక్కడ కూడా ఉంది, అది నాకు అందదు కాబట్టి ఎలాగో నేను యూజ్ చేయలేను. ఇంక ఈ రెండే, ఈ 2 ర్యాక్సే యూజ్ చేస్తా. ఇంక ఇది ఎలక్ట్రిక్ కెటిల్, ఓనరే ఇచ్చారు ఈ కెటిల్. ఇంక ఈ మిక్సర్, ఇది మసాలా డబ్బా వచ్చి నేను ఇండియా నుంచి తెచ్చుకున్నా. ఇంకా ఇది ఎలక్ట్రిక్ స్టవ్ కుకింగ్ రేంజ్, ఇది కూడా పవర్ కట్ అయినప్పుడు ఇది కూడా వర్క్ చేయదు ఇక్కడ.
ఇంక ఇది వచ్చేసి ఓవెన్, దీనికి అటాచ్డ్ ఓవెన్ ఇచ్చారు. ఇంక ఈ కింద ర్యాక్లో ఆనియన్, పొటాటో ఇవన్నీ పెట్టుకుంటా. ఇంక ఇది కూడా అంతే, ఇవన్నీ ప్లేట్స్, ఈ గిన్నెలు ఇవన్నీ పెట్టుకోవడానికి ఇది. ఈ సిరామిక్ ప్లేట్స్ అన్ని ఓనర్ వాళ్ళవే అనమాట, మేమేం తీసుకోలేదు, ఈ ఓనరే ఇచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ స్పూన్ స్టాండ్, ఈ స్పూన్ స్టాండ్ కూడా ఓనర్దే. ఇది అన్నమాట ఇటు సైడ్. నెక్స్ట్ ఇలా వస్తే ఇది వాషింగ్ ఏరియా, సింక్. ఇక్కడ క్లీన్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇలా ఈ 2 ర్యాక్స్ ఇచ్చారనమాట క్లీన్ చేసుకొని పెట్టుకోవడానికి. ఇంకా కింద వచ్చి డస్ట్బిన్ పెట్టుకుంటున్నా. ఇది అన్నమాట మా కిచెన్. కిచెన్ నుండి ఇలా వస్తే హాల్ వస్తుంది. ఈ హాల్ అయితే బాగా స్పేషియస్గా ఇచ్చారు. ఇది మొత్తం హాల్, అది విండో. ఇలా ఇది వస్తే ఇది హాల్లో పెద్ద వార్డ్రోబ్ ఇచ్చారు. ఇది కూడా స్లైడింగ్ డోర్స్. ఇవి మొత్తం మధు బట్టలే ఉంటాయి ఇక్కడ మొత్తం. ఇక్కడ ఫొటోస్, యాక్చువల్లీ ఇక్కడ ఫొటోస్ హ్యాంగ్ చేయడానికి నెయిల్స్ ఇవన్నీ కొట్టకూడదు కదా, ఇది మొత్తం వాల్ పేపర్ కొంచెం పైన కూడా మొత్తం చేంజ్ చేయాల్సి వస్తుంది. అందుకే నేను ఇక్కడ ఫొటోస్ ఏం పెట్టలేదు. ఇది నితీష్ ఫస్ట్ సంక్రాంతి అప్పుడు ఫోటో, ఇది ఫస్ట్ బర్త్డే అప్పుడు ఫోటో, ఇది నితీష్ది. ఇది నితీష్ అన్నప్రాసన అప్పుడు హైదరాబాద్లో ఇంటి బయట తీసుకున్న ఫోటో ఇది. ఇది హోలీ అప్పుడు ఫోటో, ఇంటి దగ్గర కలికిరిలో ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో. ఇంక ఇది కూడా ఫస్ట్ బర్త్డే అప్పుడు, నితీష్ ఫస్ట్ బర్త్డే అప్పుడు ఫోటో. ఎంత క్యూట్గా ఉన్నాడు అప్పుడు. ఇది కూడా అంతే, ఫస్ట్ బర్త్డే మార్నింగ్ తీసుకున్న ఫోటో, ఇది నైట్ ఫంక్షన్ అప్పుడు తీసుకున్న ఫోటో ఇది నైట్లో. ఇంక ఇది మా పెళ్ళి ఫోటో. ఇది నేను మధుకు ఒకసారి గిఫ్ట్గా ఇచ్చిన ఈ ఫోటో మొత్తం కొలాజ్ చేసి. ఇంక ఇది అనమాట ఈ ఫొటోస్. నెక్స్ట్ ఇది పూజ గదిగా, ఇది సైడ్ టేబుల్ ఉంది కదా బెడ్రూమ్లో ఇచ్చింది, ఇది ఇలా పూజ గదిగా ఇది ఇక్కడ యూజ్ చేసుకుంటున్నా. ఇలా వస్తే ఇక్కడ ఒక టీవీ ఇచ్చారు. యాక్చువల్గా వీళ్ళు కిచెన్లో కూడా ఒక టీవీ, వేరే ఫ్లాట్లో చూస్తే కిచెన్లో కూడా ఒక టీవీ ఇచ్చారనమాట వాళ్ళకి. ప్రతి దగ్గర ప్రతి రూమ్లో వీళ్ళకి టీవీ అలవాటు అనుకుంటా. మళ్ళీ హాల్లోనే మేము టీవీ పెట్టుకున్నాం ఇక్కడ. నెక్స్ట్ ఇదంతా sofa set, L shape sofa ఇచ్చారు. ఇంక ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి ఒక స్టాండ్ ఇచ్చారు. ఇక్కడే స్టాండ్ వేసేసుకుంటాను నేను మామూలుగా వాషింగ్ మిషన్ వేసినప్పుడు. వ్యూ మా ఫ్లాట్ నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక రూమ్ ఇచ్చారు. బాల్కనీ ఏం కాదు ఇది, జస్ట్ ఇది ఏసీ అవుట్లెట్ ఇక్కడ ఇచ్చారనమాట, అంతే. ఇది మా యూజ్ చేసుకోవడానికి కుదరదు ఇంక ఈ స్పేస్. ఇంక ఇలా ప్రతి రూమ్లోనూ ఇలా ఫ్లోర్ హీటర్స్ కూడా ఉంటాయి. హాల్, కిచెన్, బెడ్రూమ్స్ అన్నిట్లో ఇలా హీటర్స్ కూడా ఉన్నాయి. ఇంకా మొత్తం హౌస్ మొత్తం కార్పెట్ ఉంటుంది. ఈవెన్ బాత్రూమ్స్లో కూడా మొత్తం కార్పెటే. ఓన్లీ ఇలా షవర్ ఏరియా ఉంటుంది కదా, అది తప్ప మొత్తం వాషింగ్ మిషన్ ముందర, సింక్ ముందర మొత్తం కార్పెటే ఇచ్చారు. రెంట్ గురించి చెప్పాలంటే మేము ఈ ఇంటికి పే చేసే అమౌంట్ 6500 సమోన్. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇంటూ 7 వేసుకుంటే 45,500 వస్తుంది. ఇది ఎలక్ట్రిసిటీ, వాటర్, వైఫై బిల్స్ కాకుండా ఇవి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలన్నమాట. మేము ఖతార్లో అయితే ఇండియన్ కరెన్సీ 90,000 అయితే ప్రతి మంత్ కట్టాల్సింది రెంట్కి. అక్కడితో పోలిస్తే ఇక్కడ అఫోర్డబుల్ అనిపిస్తుంది రెంట్ అంతా. అక్కడ 1 BHKకి మేము అంత పే చేసేవాళ్ళం, ఇక్కడ 2 BHKకి ఇంత పడుతుంది. సో ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే అఫోర్డబుల్ అని చెప్పొచ్చు కంపేర్ టు ఖతర్. ఇంకా ఇది మొత్తం ఫుల్లీ ఫర్నిష్డ్, ప్రతి ఒక్కటి ఓనర్వే. కాకపోతే ఈ బిల్స్ మాత్రం ఎక్స్ట్రా సపరేట్ మనం పే చేసుకోవాలి.